Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ చూపించబోతున్నాను. ఇదేంటంటే మా పిల్లలు చేసిన kalakand ఫ్రెండ్స్. కావాలి అన్నారు, Holiday's లో కూర్చొని ఇంట్లో చేశారనమాట. చూస్తుంటేనే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంది కదా. మరి లేట్ చేయకోకుండా వీడియోని స్టార్ట్ చేసేసుకుందామా. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలను తీసేసుకొని ఒక పొంగు వచ్చేలాగా మనము బాయిల్ చేసుకుందాము. ఇక పొంగు వచ్చేస్తుంది కదా, ఒక హాఫ్ కప్పు చిన్న కప్పులో కొంచెం వాటర్ తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసి కలిపేసి చక్కగా మనం ఈ మరుగుతున్న పాలల్లో వేసేసి ఇక స్టవ్ ఆఫ్ వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి మనకి పాలు అనేవి ఇలా చక్కగా ముక్కల్లాగా ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనము స్ట్రెయిన్ చేసేసుకుందాము. స్ట్రెయిన్ చేసేసుకొని దీనిలో అంటే ఆ వెనిగర్లోని పులుపుదనం ఉంటుంది కదా, అది లేకోకుండా కొంచెం పైనుంచి వాటర్ని వేసేస్తే మనకి చక్కగా పులుపుదనం అనేది పోతుందన్నమాట పాలల్లో నుంచి. ఇలాగా పైనుంచి వాటర్ పోసేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ దాకా అయితే ప్రాసెస్ నేను చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నుంచి మా పిల్లలు చేసుకున్నారు. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో అంతవరకు మాత్రమే నేను వేసాను అనమాట. ఈలోగా నేను ఇంట్లో పనులు చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్యాన్లో అయితే వేసేసుకుందాము. kalakand అయితే చేయమన్నారు, చాలాసేపు నుంచోవాలి, నేనైతే చేయను అని చెప్పాను. ఇక మేమే చేసుకుంటామని అన్నారు. సరేలే అనేసి ఇక నేను ప్యాన్లో వేసేసాక ఇక నేను వీళ్ళకి ఇచ్చేసాను. మనం ఈ పాలల్లో వాటర్ మిగిలాయి కదా ఫ్రెండ్స్, వాటిని వేస్ట్ చేయకోకుండా ఏమన్నా సూప్స్ చేసుకుంటే దానిలో వేసుకోవచ్చు. నేనైతే దాన్ని ఫార్మాట్ చేసి మొక్కలకు వేసాను ఫ్రెండ్స్. అంటే చాలా హెల్తీగా పెరుగుతాయి మొక్కలు. దీన్ని నేను వేస్ట్ చేయకోకుండా చక్కగా ఒక రెండు రోజులు ఫార్మేట్ చేసి బాటిల్లో వేసేసి అలా పక్కన పెట్టేసి నేను రెండో రోజు సాయంత్రానికి మొక్కలకు వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొంచెం దీనిలో పంచదారని యాడ్ చేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్, అంటే నా స్పూన్ ఇది కొంచెం పెద్దది. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువగానే చేశాను, మరీ స్వీట్ ఎక్కువగా కాకుండా, మరీ అంత హెల్త్కి మంచిది కాదనేసి ఎక్కువ స్వీట్ తినడము, ఇంట్లోనే చేస్తున్నాం కదా, కొంచెం తక్కువే చేశాను అనమాట. నేను ఇంకా వీడియోని ఫార్వర్డ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్ ఫాస్ట్గా, ఎందుకంటే చూస్తుంటే మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా, అందుకనేసి. దీనిలో వచ్చేసి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. milk powder యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకనేసి మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కనుక స్కిప్ చేసేసుకోండి.
మళ్ళీ దీన్ని చక్కగా కలపాలన్నమాట. పిల్లలు చేస్తున్నారు కదా, సరిగ్గా చేయకోకుండా చేసుకుంటున్నా అలా చేస్తున్నారనమాట. దీనిలో ఒక యాలక్కాయ కూడా దంచి వేసేసుకోండి ఫ్రెండ్స్. వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది. హైలో పెట్టేసి చేస్తాడనమాట మా అబ్బాయి ఇక పొయ్యి మీద, అందుకనేసి కొంచెం ప్యాను అటు సైడు మాడుతుంది. ఇలాగా చక్కగా మనమైతే మొత్తం కలుపుకుంటూ చేసుకుంటాం కదా, పిల్లలు చేసింది కదా, అందుకనేసి అలా ఉంది. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెయ్యి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది తింటూ ఉంటే. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి గొడవ చేస్తుంటారు కదా, సో నేను ఇంకా కొంచెం ఈ స్వీట్ కావాలి అని అడిగారు, వాళ్ళే చేసుకుంటా అన్నారు. సరే ఇంకా చేసుకోండి అనేసి కొంచెం మనకి పని తగ్గుతుంది, అలాగే స్వీట్ చేసినట్టు ఉంటుంది పిల్లలకి, వాళ్ళకి అదొక హ్యాపీనెస్ బాగుంటుంది కదా కుక్ చేస్తుంటే, అందుకనేసి వాళ్ళకి నేను అప్పచెప్పేశాను ఫ్రెండ్స్. ఇక ప్యాన్ నుంచి సపరేట్ అయిపో వస్తుంది కదా, మనం ఒక బాక్స్ని కొంచెం నెయ్యి రాసేసి గ్రీస్ చేసి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్క్వేర్ టైప్ బాక్స్ లేకపోతే కనుక ప్లేట్లోనే వేసుకోండి ఫ్రెండ్స్, ఇంట్లోనే కదా ఎలాగైనా పర్వాలేదు, మీకు చూపించాలి కదా అందుకనేసి నేను ఇలాగా
స్క్వేర్ టైప్ బాక్స్లో అయితే వేసుకున్నాను.
వేసేసి చక్కగా దీన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి నీట్గా ఈక్వల్గా వచ్చేలాగా. దీనిపైన నేను కొంచెం బాదం పప్పు మరియు పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక చాక్తో కానీ అట్లకాడతో కానీ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అక్కర్లేదు ఫ్రెండ్స్, మనం ఇలాగా తీస్తుంటేనే వచ్చేస్తున్నాయి. నేను చక్కగా ప్లేట్లో బౌలింగ్ చేసుకున్నాను. మా పిల్లలు చేసిన స్వీటు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో ఎంత బాగా వచ్చిందో తెలియజేయండి. నాకైతే హాఫ్ లీటర్కి ఇలా సిక్స్ పీసెస్ వచ్చాయి, కరెక్ట్గా ఇక సరిపోయినాయి అన్నమాట. Thank you for watching.